నా కుమారుడా, నా మాటను ఆలకింపుము. ఆ తర్వాత నా వాక్యమునకు నీ చెవి యొగ్గుము. ఏమంటే దేవుడు ఎక్కడున్నాడో మీరు ఎవరైనా చూశారండి? నేను చూశానండి. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఏంటి దేవుణ్ణి చూశాడంటా ఉన్నాడు. నేను చూశాను. నేను నేను నా దేవుణ్ణి నా చేత్తో పట్టుకుంటాను, నా కళ్ళారా చూస్తాను, నా నోరారా దేవునితో మాట్లాడతాను. ప్రతి ఎక్కడికి వెళ్ళినా నా దేవుణ్ణి వెంట తీసుకెళ్తాను. అదేంటి ఇక్కడ ఎంత పెద్ద పాస్టర్లు ఉన్నారు, వాళ్ళ వల్లే కాలేదు, నా వల్ల అలా అయింది అనుకుంటున్నారా? చూడండి, నా దేవుణ్ణి నేను చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి. ఏంటి బైబిల్ గ్రంథాన్ని పట్టుకుని దేవుడు అంటూ ఉన్నారా? దేవుడు ఏమని చెప్పాడండి మొట్టమొదటి ఆది కాండంలో? దేవుడే వాక్యమై ఉండును, వాక్యమే దేవుడై ఉండును. అంటే వాక్యం చదువుతున్నామంటే దేవుడే, దేవుడు రాపించిన వాక్యం కాబట్టి మనం వాక్యం చదువుతున్నాం. ఈ వాక్యం ఎవరై ఉన్నారు? దేవుడై ఉన్నాడు. అంటే దేవుణ్ణి మనం చేతులతో పట్టుకోగలుగుతున్నాం, దేవుణ్ణి మనం కళ్ళతో చూడగలుగుతున్నాం, దేవుణ్ణి మనం నోటితో మాట్లాడగలుగుతున్నాం, దేవుణ్ణి మనం వెనవెండే తీసుకొని వెళ్ళగలుగుతున్నాం. కానీ ఎక్కడెక్కడో మీరు వెతుకుతున్నారు. ఆ దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ గుళ్ళో ఉంటాడా, ఈ చర్చిలో ఉన్నాడా, ఈ పాస్టర్ చేతిలో ఉన్నాడా, ఆ నూనె డబ్బాలో ఉన్నాడా? దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, దేవుడు నీ సమీపానే ఉన్నాడు, నీ చేతిలోనే ఉన్నాడు. నువ్వు సరిగ్గా దేవుణ్ణి నీ హృదయంతో వెతకాలి. అలా టపాగా వెతికితే ఇంక దొరకడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. సరిగ్గా సరిగ్గా నీ కళ్ళుని తేట తెల్లంగా చేసుకొని దేవుని బైబిల్ గ్రంథంలో నువ్వు చూస్తే దేవుడు ఎక్కడే ఉన్నాడు. దేవుని చేతిలో ఉన్నాడు, దేవుని మాటలో ఉన్నాడు, దేవుని పరిస్థితిలో ఉన్నాడు, దేవుడిని యొక్క వెనకాలే నిన్ను వెన్నంటి నడుచుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు బైబిల్ పట్టుకొని దేవుని మందిరానికి వెళ్తున్నావే, ఆ మందిరం కంటే ముందే దేవుడు నీ చేతిలోనే ఉన్నాడు. అది నువ్వు గమనించుకోవట్లా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుణ్ణి అక్కడున్నాడు ఇక్కడున్నాడు నువ్వు వెతుకుతున్నారు. ఎవరండి? అనేక జనం వెతుకుతున్నారు. కానీ క్రైస్తవులైన చాలా మందికి తెలియదు దేవుడు మన గ్రంథంలో ఉన్నాడని, దేవుడే గ్రంథమై ఉన్నాడని, వాక్యమే దేవుడై ఉన్నాడని, వాక్య వాక్యమే దేవుడి స్వరూపమై వచ్చిందని, ఆ వాక్యమే దేవుని రూపంలో మార్చబడిందని, ఈ వాక్యమే దేవుడని నువ్వు గ్రహించలేకపోతున్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించారా? ఈ వాక్యమే దేవుడండి. మనం ప్రత్యేకంగా దేవుని గురించి వెతకాల్సిన పని లేదు. ప్రత్యేక.